హలో అందరికీ నమస్కారం. నేను దక్షిణ కొరియాలోని బూసాన్ అనే సిటీలో ఒక రీసెర్చ్ సైంటిస్ట్‌గా పనిచేస్తున్నాను. గత 2 సంవత్సరాలుగా ఈ బూసాన్ సిటీలో నేను జీవిస్తున్నాను. ఈ 2 సంవత్సరాలలో కొరియా గురించి చాలానే నేర్చుకున్నాను. ఇప్పుడు ఆ అనుభవాల్ని, ఈ బ్యూటిఫుల్ సిటీని తెలుగులో మీ అందరితో పంచుకోవాలని నిర్ణయం తీసుకున్నాను. ఈ ఛానల్లో మీకు హై ఎండ్ కెమెరాలు, ఫ్యాన్సీ ఎడిటింగ్స్ కనిపించవు. అసలైన కొరియా జీవితాన్ని, బూసాన్ వీధుల్లో జరిగే సహజ దృశ్యాలను సింపుల్ ఐఫోన్ ద్వారా తీసిన వీడియోలతో చూపించాలనుకుంటున్నాను. ఇది ఓ చల్లని ప్రశాంతమైన జర్నీలా ఉంటుంది. మీరు కూడా ఈ జర్నీలో భాగమవ్వాలని కోరుకుంటున్నాను. మీ ప్రేమ, ఆదరణ అందిస్తారని ఆకాంక్షిస్తున్నాను. కానీ ఒక చిన్న సందిగ్ధంలో ఉన్నాను. ఒక రీసెర్చ్ సైంటిస్ట్‌గా నాకు చాలా విలువైనది నా సమయం. ఈ సమయాన్ని నేను చాలా వరకు రీసెర్చ్‌లో కేటాయిస్తాను. కానీ నాకున్న ఫ్రీ టైమ్‌ని ఆర్ లీజర్‌గా దొరికిన టైంని నేను చాలా మీటింగ్స్‌కి, ప్రదేశాలకు వెళ్తుంటాను. అక్కడ నా ఐఫోన్‌లో చాలా మంచి దృశ్యాలను, చాలా జీవన శైలిని, బూసాన్ యొక్క కల్చర్‌ని, బూసాన్ యొక్క ఆలోచనలని చిత్రీకరిస్తుంటాను. కానీ ఇవన్నీ నా దగ్గరే ఉండిపోకుండా మన తెలుగు ప్రజలకి, వాళ్ళు కూడా ఈ సిటీని మన తెలుగు భాషలో చూడాలి, వినాలి అని కోరుకుంటూ ఈ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో, నేను ఈ ఛానల్ చేయాలా? వద్దా? అన్న ఆలోచనను మీకు వదిలేస్తున్నాను. ఈ వీడియో ద్వారా నాకొచ్చే కమెంట్స్ ద్వారా, నాకొచ్చే రెస్పాన్స్‌ని బట్టి నేను ఈ ఛానల్‌ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలా? వద్దా? అని అనుకుంటున్నాను. హోప్ మీరందరూ చూడాలని కోరుకుంటూ, నన్ను ముందుకు తీసుకెళ్లాలనుకుంటూ ప్రేరేపిస్తారని, నాకున్న ఆశయాన్ని, ఆలోచనను మీతో పంచుకోవాలని అనుకుంటున్నారని ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఒక 30 రోజుల వరకు చూస్తాను. ఈ వీడియోకి గనక మంచి రెస్పాన్స్ వచ్చి ప్రజలు, అందులో తెలుగు వాళ్ళు బూసాన్ సిటీని స్వచ్ఛమైన తెలుగులో చూడాలనుకుంటుంటే ఖచ్చితంగా నేను ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తాను. Thank you మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు. Good luck, all the best.